హాయ్ అండి, మిషన్ అయితే తీసుకున్నాం. పూజ చేశాను మిషన్కి, కొబ్బరికాయ అయితే కొట్టానండి, అగరత్తులు వెలిగించాను. మన బాబాని తీసుకొచ్చి మిషన్ మీద అయితే పెట్టాను. కొత్త వెర్షన్ అని దీని మీద 10 రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి కొన్నానండి. ఇది ఓకే అంటే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి బాగా మిషన్ కుట్టాలని నన్ను ఆశీర్వదించండి. చూడండి, కొబ్బరికాయ కూడా పువ్వు వచ్చింది. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.